కరప మండలం సిరిపురం గ్రామంలో వెలసిన శ్రీ శాంతి దుర్గాదేవి అమ్మవారు శాకంబరి దేవి అలంకరణలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు వైభవంగా సారె సమర్పణ కార్యక్రమం నిర్వహించారు. బ్యాండ్ మేళాలతో, బాజా భజంత్రీలతో సాంప్రదాయ వస్త్రధారణలో సుమారు ఐదు వందల మంది మహిళలు బిందెలు పట్టుకొని ఊరేగింపుగా సాగుతూ అమ్మవారికి చీరలు, గాజులు, పుష్పాలు, కుంకుమ, పసుపు తదితర పవిత్ర నైవేద్యాలతో నైవేద్యం సమర్పించారు. దాదాపు యాభై రకాల స్వీట్లు అమ్మవారికి నైవేద్యం సమర్పించగా గ్రామమంతా పండుగ వాతావరణంలో తేలియాడింది. ఈ సందర్భంగా పేపకాయల శ్రీరామ్ మాట్లాడుతూ ఆషాఢ మాసం సందర్భంగా గ్రామస్తులందరూ కలిసి చీర సారెను అంగరంగ వైభవంగా సమర్పించడం జరిగిందని తెలిపారు. అలాగే ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉందని, భక్తులు కోరుకున్న కోర్కెలు తీర్చే అమ్మవారిగా పేరుగాంచిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
కాకినాడ జిల్లా కరప మండలం సిరిపురం గ్రామంలో శ్రీ శాంతదుర్గాదేవి అమ్మవారు ఆషాఢ శుద్ధ ఏకాదశి పర్వదినాన ఈరోజు గ్రామస్తుల సహకారంతో శాకంబరి అవతారంలో వెలిసి అందరికీ దర్శనమిచ్చారు. అలాగే ఈరోజు ఆక ఆషాఢ శుద్ధ ఏకాదశి సందర్భంగా గ్రామస్తుల సహకారంతో అమ్మవారికి చీర సారెలు సమర్పించడం జరిగింది. ఈ చీర సారెలను సిరిపురం పుర వీధుల్లో అంగరంగ వైభవంగా మేళతాళాలతో ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి అమ్మవారికి ప్రసాదంగా నివేదించడం జరిగింది.